ప్రాజెక్టును స్టార్ట్ చేశాం. కరెక్ట్గా చంద్రబాబు కరెక్ట్గా వర్షాలు తగ్గిన వెంటనే ప్రాజెక్టు పనులు కూడా మొదలైపోయాయి. ప్రాజెక్టు పనులు మొదలైపోయాయి. ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము, నీళ్ళు ఇస్తామని కూడా ఖచ్చితంగా చెప్తాను. ప్రాజెక్టు మంచి స్పీడ్లో జరుగుతూ ఉంది. ప్రాజెక్టు బాగా కూడా పనిచేస్తూ ఉంది. బాగా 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 కూడా వర్కులు కూడా జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష.
ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఊహించినట్టుగా ఇది నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు ఖచ్చితంగా కడతాను, ఒక్క అంగుళం కూడా తగ్గదని చెప్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష, ఈ ప్రాజెక్టును ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్ళిచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నాను అధ్యక్ష.
కూడా అధ్యక్ష, ఆ అవరోధాలు అన్నీ కూడా అధిగమించి ఈ ప్రాజెక్టును రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాను.
ఈరోజు ఉదయం నుంచి మళ్ళీ ఈ దారిలో వచ్చి పోలవరానికి వచ్చాను. నేను పోలవరం ప్రాజెక్టు చూడాలని చెప్పాను. పోలీసులు అంటున్నారు మీరు పోవడానికి వీలు లేదు. ఏం చెప్పాలి? మొత్తం పోయింది. మీరే చూస్తున్నారు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పనులు పరిగెత్తాయా లేదా? పరిగెత్తాయా లేదా? రాత్రింబగళ్ళు పనిచేశారా లేదా? మీరేగా సాక్షులు. మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి మే నెలలో ముఖ్యమంత్రి అయ్యాడు, ప్రమాణ స్వీకారం చేశాడు. ఆ రోజు చెప్పాడు పోలవరం రివర్స్ టెండర్ పెడుతున్నానని. అక్కడి నుంచి ప్రారంభమైంది విధ్వంసం. ఆఫీసర్ని మార్చాడు, టెండర్ క్యాన్సిల్ చేశాడు. ఆ రోజు చాలా క్లియర్ గా చెప్పారు, పీపీఏ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ చాలా స్పష్టంగా చెప్పారు, మీరు ఆ పని చేయొద్దండి, ఇది చేస్తే పోలవరం మళ్ళీ మన చేతుల్లో ఉండదు, శాశ్వతంగా కట్టలేము. ఒకవేళ పోలవరం గాని ఇప్పుడు ఆ పని మీరు చేస్తే రేపు ఏదైనా ఇబ్బందులు వస్తే, డ్యామేజ్ వస్తే ఎవరిని అడగాలనో కూడా తెలియదు, దయచేసి చెయ్యొద్దని చాలా స్పష్టంగా చెప్పారు. విన్నాడా? ఇంటాడా ఈ సైకో? ఇంటాడా తమ్ముళ్ళు? అంటే ఆయన వినకపోతే పోయాడు. ఎవరికి నష్టం? మనకా ఆయనకా? ఈ రాష్ట్రానికా ఆయనకా? అందుకే అన్నా, ఇదేం కర్మ మన రాష్ట్రానికి.
ఈ పోలవరం ఒక ఉదాహరణ. ఐదు కోట్ల ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు. దీనికి డబ్బులు కూడా మంది కాదు, కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. యాభై వేలు గాని అరవై వేల కోట్లైనా చట్ట ప్రకారం కేంద్రం ఇస్తామని చాలా స్పష్టంగా చెప్పారు. ఆ డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెట్టిస్తే ఈ రోజు ఈ రాష్ట్రం సస్యశ్యామలం అయితే సౌత్ ఇండియాలో, దక్షిణ భారతదేశంలో ఏ రాష్ట్రానికి లేనటువంటి సాగునీటి ప్రాజెక్టుల సౌకర్యం మనకు వచ్చేది, అది పోయింది.